రైతులను ముంచిన మోంథా మోంథా తుఫాన్ రైతులకు కోలుకోలేని నష్టం తెచ్చింది. పొలాలు చెరువుల్లా తయారయ్యాయి. కోతకొచ్చిన వరితో పాటు పొట్ట దశలో, గింజ గట్టిపడే దశలో ఉన్న వరి నేలవారింది. పత్తి రైతులకు కన్నీళ్లే మిగిల్చింది. బాపట్ల, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో అరటి రైతులకు అంతులేని ఆవేదన మిగిల్చింది. ప్రకాశం జిల్లాలో కాపుకొచ్చిన సజ్జ పంట వెయ్యి ఏడు వందల డెబ్బై ఒక్క హెక్టార్లలో దెబ్బతింది. జొన్న అరవై హెక్టార్లు, మొక్కజొన్న రెండు వందల అరవై ఎనిమిది హెక్టార్లు, పత్తి ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు హెక్టార్లు, వరి వెయ్యి నాలుగు వందల నలభై హెక్టార్లలో పంట నష్టం వాటిల్లినట్టు వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. నంద్యాల జిల్లాలో కుందు నదికి ఆనుకుని ఉన్న వేల ఎకరాలు నీట మునిగాయి. మొక్కజొన్నకు అధిక నష్టం వాటిల్లింది. నెల్లూరు జిల్లాలో పదహారు మండలాల్లో నలభై ఎనిమిది గ్రామాల్లో పంట నష్టం వాటిల్లింది. వెయ్యి రెండు వందల ఎనభై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాల్లో కోత దశలోని వరి పంటకు నష్టం వాటిల్లింది. వైఎస్ఆర్ కడప జిల్లాలో రెండు వేల ఏడు వందల ఎకరాల్లో ఉల్లి దెబ్బతింది. నలభై ఎనిమిది మంది రైతుల పూల తోటకు నష్టం వాటిల్లింది. అన్నమయ్య జిల్లాలో వరి, మొక్కజొన్న, వేరుశనగ రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది హెక్టార్ల పంట నష్టం జరిగింది. ఏలూరు జిల్లాలో స్వర్ణరకం వరి గాలుల తీవ్రతకు పడిపోయింది. ఇరవై ఆరు మండలాల్లో వరికి పాక్షికంగా నష్టం వాటిల్లింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వరి గింజ దశలో ఉంది. శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నం మండలం పెద్దలగుడిలో వరి పంట నీట మునిగింది. కృష్ణా జిల్లాలోని పలు ప్రాంతాల్లో వరి నేలకోరింది. ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ, మైలవరం, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో ఈదురు గాలులకు వరి నేలకోరింది.